ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల ముప్పై మూడవ నామం మహాభోగ. నిరంతరం సుఖం స్వరూపుడైన పరమాత్మ భోగం గల భగవంతుడు కనుక మహాభోగ అన్నారు స్వామిని. అంటే ఆయన ఎప్పుడూ ఆనంద స్వరూపుడే కదా. మరి ఇందాక చెప్పారు కదా మహాకోశ అని, కోశాగారం ఆయన దగ్గరే ఉంది, అన్ని భోగాలు ఆయనే అనుభవిస్తాడు కనుక సుఖస్వరూపమైన భోగాలు కలిగిన భగవంతుడు గనక ఆయన్ని మహాభోగ అన్నారని మనకి ఈ నామం ద్వారా మనకి తెలియజేస్తున్నారు శంకర్ల వారు. ఆ స్వామి ఎటువంటి వాడు? ఈ భోగాలన్నీ అనుభవిస్తూ మరి ద్వంద్వాలకి ద్వంద్వాలకి అతీతంగా ఉంటున్నాడా లేడా అంటే ద్వంద్వాలకి అతీతంగానే ఉంటాడు. ఆయన అనుభవిస్తున్నాడు అంటే ఆయన ప్రత్యేకించి ఆయన సృష్టి వేరు, ఆయన వేరు, ధనం వేరు, ఆయన సృష్టించింది వేరు, ఆయన అనుభవించటం వేరు అని ఏమీ లేదు. ఇదంతా మన కోసం చెప్పే ఈ బోధే కానీ మనకి పరమాత్మ యొక్క సృష్టిలోనివి అవన్నీ అవన్నీ ఆయనలోనే ఉన్నాయి. ఆయనకేమీ కోరాల్సింది లేదు, లేనిది లేదు, అనుభవించాల్సింది లేదు, ఏదీ లేదు. అందుకే ఏదైనా చెప్పచ్చు ఆయనకి. అంటే అన్నీ అనుభవిస్తున్నాడని చెప్పచ్చు, అన్నీ ఉన్నవి అని చెప్పచ్చు. మరి కోరాల్సింది లేదు, అన్నీ అందరికీ ఎన్ని ఇచ్చేవాడు, ఎన్ని ఇచ్చినా తరగనివాడు. ఇలా మరి ఆ స్వామి నిర్వికారుడు, ఆకారమే లేని వానికి భోగాలు ఎక్కడున్నాయి అని మళ్ళీ మనకి సందేహం వస్తుంది. మరి ఆకారము లేని ఆ స్వామి నిరంతరం ఆనంద స్వరూపుడుగా ఉన్నాడు. మరి ఆకారాన్ని ధరించి వచ్చిన స్వామి అనేక ఇబ్బందులకి గురయ్యాడు. మరి ఏ రూపాన్ని ధరించి వచ్చినా ఆ రూపము యొక్క స్థితి అంతే. రూపం ఉన్నది అంటే నశింపు ఉంటుంది. మరి పుట్టడం ఎప్పుడైతే ఉందో గిట్టడం అప్పుడే ఉంటుంది. అప్పుడే రాము భగవంతుడే నరుడిగా అవతారం ఎత్తి ఎన్ని కష్టాలు పడ్డాడు. అన్ని కష్టాలు పడినా ధర్మాన్ని తప్పకుండా ఎలా నడుచుకోవాలో ఆయన అందరికీ తెలియచేయటానికే ఆ నరుడిగా అవతరించి, అంటే దే కృష్ణుడిగా అన్ని అవతారాలు మహిమలు చూపించాడు. ఆయన అయితే అన్నిటినీ దాటుకున్నాడు.
మరి మామూలు మానవులకి ఎలా సాధ్యమవుతుంది? దేవుళ్ళకైతే సాధ్యమవుతుంది కానీ అని అనుకుంటారు కదా. అందుకని ఆయన నరుడిగా పుట్టి జీవుడిగా జీవిస్తూ మహిమలేమీ చూపించకుండా ఆ మరి వచ్చేటువంటి కష్టాలకి సుఖాలకి సమస్థితిలో ఎలా ఉండాలో, మరి ఒక కుటుంబం ఎలా ఉండాలో, కుటుంబంలో ఉన్న వాళ్ళని ఎలా చూసుకోవాలో, ఎలా ధర్మంగా నడుచుకోవాలో, మరి భర్తగా, కొడుకుగా, సోదరుడిగా, రాజుగా, మన్ మరి స్నేహితుడిగా అన్ని రకాలుగా తన ధర్మాన్ని ఏ క్షణంలోనూ ఏ స్థితిలోనూ విడవకుండా స్వామి కష్టాలు ఎన్ని అనుభవించినా ధర్మాన్ని తప్పలేదు గనకనే ఆ స్వామిని ధర్మస్వరూపుడు అన్నారు. అలా పరమాత్మ మరి సుఖస్వరూపమైన నిర్వికార స్వరూపము నుండి భోగాలను అన్నీ తానే పొంది ఉన్నటువంటి వాడు గనక మహాభోగ అన్నారు. అటువంటి స్వామిని నిర్వికారుడు అన్నారు, సచ్చిదానంద స్వరూపుడు అన్నారు. అంటే మార్పు లేనటువంటి సత్యస్వరూపుడు, ప్రకాశ స్వరూపుడు. చిత్ అంటే ప్రకాశమే తానై ఉన్నటువంటి వాడు. ఆయన ప్రకాశం లేకపోతే ఏది మనకి కనపడదు. ఏది ఉన్నా, శరీరమున్నా, కళ్ళున్నా, వస్తువున్నా మనకేమీ కనపడదు. ఆయన యొక్క ప్రకాశము చేతే జగత్తంతా కనపడుతోంది. మరి ఆనంద స్వరూపుడు ఆయన ఎందు మన మనసు పెడితే ఆనందం. రాముని యందు మనసుంటే ఆనందం, కాముని యందు మనసుంటే దుఃఖం, బాధ. ఈ మనసులో ఒక్కడికే చోటు ఉంటుంది, రాముడికి కానీ రాముడుంటే కాముడు ఉండడు, కాముడుంటే రాముడు ఉండడు అంటారు. అలా ఆ రాముణ్ణి, ఆ శివుణ్ణి, ఆ పరమాత్మ యొక్క నామాన్ని పెట్టుకున్నా చాలు. స్వా ఆ స్వామిని హృదయంలో పెట్టుకుంటే ఎప్పుడూ ఆనంద స్వరూపంగానే ఉంటాడు. అందువల్ల ఆయనకి దుఃఖం లేదు, ఆయన్ని ధరించిన వాళ్ళకు కూడా దుఃఖం అనేది ఉండదు. ఆ సుఖస్వరూపమైన ఆ భోగం వల్ల ఆయన్ని మహాభోగ అని అన్నారు. మహాభోగం అంటే గొప్ప భోగాలను భోగము అనే అర్థం. ఆ గొప్ప భోగం ఏంటంటే ఎప్పుడూ ఆనంద స్వరూపుడుగా ఉండటమే ఆయన యొక్క మహాభోగం. ధనం చేత సంపాదించదగిన భోగాలను కూడా తానే లభింపజేసే స్వామి గనక మహాభోగుడని పరాశరుల వారు వ్యాఖ్యానించారు. అంటే జీవులకు ధనాన్ని సంపాదించే శక్తినిచ్చి ఆ ధనం చేత సంపాదించుకోగలిగిన భోగాల్ని కూడా తానే వాళ్ళకి లభింపజేసి ఆనందింపజేసే స్వామి కనుక మహాభోగుడు అన్నారని పరాశరులు వ్యాఖ్యానించారు. మరి పరిపూర్ణమైన ఆనందం గల స్వామి, సంపూర్ణమైన, మళ్ళీ ఏ ప్రక్కన మిగలకుండా పరిపూర్ణమైన ఆనందం గల స్వామి గనక మహాభోగుడు అన్నారని సత్యసంధుల వారు భావించారు. ఆయనకి మరి ఎందుకు ఆనందం ఉండదు అంటే ఆయన స్వరూపమే ఆనంద స్వరూపము గనక దానికి లోటు ఎక్కడా లేదు గనక ఆయన మహాభోగుడు అన్నారు. అటువంటి స్వామిని మహాభోగాయ నమః అని తత్వజ్ఞులు స్వామిని స్మరిస్తూ ఉన్నారు. మరి తర్వాత ఇంకొక అర్థం కూడా కొంచెం తెలుసుకుందాం. మరి మానవుడు సంపదల వల్ల కలిగే సుఖాలు కోసం మరి సంపదల్ని సంపాదించుకుంటున్నాడు. మరి సంపదల్ని సంపాదించుకోవడానికి నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటాడు. మరి ఆ సంపదల వల్ల వచ్చేటువంటి భోగాలు సత్యమైనవా అంటే సత్యమైనవి కాదు. నిత్యమైనవా అంటే నిత్యమైనవి కాదు, క్షణికమైనవే. ఈ ధనముతో సంపదతో మనం ఏ భోగాన్ని అనుభవించాలన్నా అది క్షణికమే. క్షణికం ఎందుకు అవుతుంది అని మనకి ప్రశ్న వస్తుంది. శబ్ద స్పర్శ రూప రస గంధాది ఈ ఐదు విషయాలే ప్రపంచంలో ఉన్న కోరికలకి భోగాలకి కారణం. వాటిలో ఏది ఏదిని దేనిని ఆశ్రయించి కోరిక ఉన్నా అది తీరినా ఒకప్పటికి అది బాధని, దుఃఖాన్ని, మరి చింతనే కలగజేస్తుంది తప్ప శాశ్వతమైన సుఖాన్ని ఇవ్వదు. ఎందుకు ఇవ్వదు అంటే ఏ వస్తువైనా మనం కోరుకున్నామనుకోండి, అది లభించిందనుకోండి, తర్వాత దాని గురించి ఎన్నో సమస్యలు ఉంటాయని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఎందుకు అంటే అది మనం కొనుక్కున్నాం, ఒకళ్ళకి చూపించాలి, చూపిస్తే అడుగుతారేమో అని బాధ, చూపించకపోతే మనకున్నది వాళ్ళకి తెలియదే అని బాధ. మరి చూపిస్తే వాళ్ళు అడిగారు అనుకో, అయ్యో అది నా ప్రాణం, ఆరో ప్రాణం, దాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాను, అది ఏదన్నా అయితే నా ప్రాణమే ఉండదు అన్న భావన ఉంటుంది. వాళ్ళు అడిగారు అనుకోండి, ఇవ్వకపోతే ఒక బాధ, ఇస్తా ఇవ్వాలంటే ఒక బాధ, అది చెడిపోతే ఒక బాధ, పోతే ఒక బాధ, ఇవన్నీ. అందుకే పరమాత్మ చెప్తాడు, ఒక కోరిక కోరుకోవాలంటే తొంభై తొమ్మిది కష్టాలు ఉంటాయి, ఒక్క సుఖం ఉంటుంది. ఆ ఒక్క సుఖాన్ని నువ్వు ఆశించి కోరుకోవాలనుకుంటే కోరుకో. ఈ తొంభై తొమ్మిదిని గుర్తు ఉంచుకుంటావా, కోరుకోకుండా ఉంటావు, అది నీ ఇష్టం. ఇన్ని తొంభై తొమ్మిది బాధల్ని అనుభవిస్తావు, మరి వదులుకుని ఆ కోరికని కోరకుండా పరిపూర్ణమైన సుఖాన్ని పొందుతావు, నీ ఇష్టం అంటాడు. అందుకని ఆ భోగాల్లో ఏ భోగము కూడా మనకి శాశ్వతమైన సుఖాన్ని ఇవ్వదు. పరమాత్మకు ఏ లోటు లేకుండా అన్ని భోగాలు ఆయనలోనే ఉన్నాయి. అన్నీ ఆయన భోగస్వరూపుడు, ఆనంద స్వరూపుడు కనుక ఆయనకి ఏ చింత లేదు, ఏ లోటు లేదు, అన్నీ ఆయనవే కనుక ఆయన అన్నీ ఎప్పుడూ మహాభోగుడుగానే ఉంటాడు. మరి ఈ సంపదలు లభించటము, లభించకపోవటము, భోగాలు అనుభవించటము, అనుభవించలేకపోవటము అనేది దేని బట్టి ఉంది? కారణం ఏంటి అంటే మరి చేసుకున్నటువంటి పుణ్య పాపాల యొక్క సంపద. అవి సంపదలే. పుణ్యము అయితే భోగాలకి కారణమవుతుంది, పాపము దుఃఖాలకి ఆలయమవుతుంది. మరి ఇవన్నీ లభించటం లభించకపోవటం అనేది కూడా మరి మనం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. మరి లభించినా మళ్ళీ కోల్పోతూ ఉంటారు. అబ్బో, చాలాసార్లు బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళు అంటారు. ఒక్కసారి కాదు, అలా తిరుగుతూ ఉంటుంది చక్రం, అలా జరుగుతూ ఉంటుంది కదా. మరి వీటన్నిటికీ మూల కారణమైనటువంటి నారాయణుడే మరి ఎందుకు అలా చేస్తున్నాడు అంటే మన యొక్క ఫలాలు మనకి ఇవ్వటం కోసమే ఆయన ఇస్తూ ఉంటాడు, అవి అనుభవిస్తూ ఉంటామంతే. కర్మ ఫలప్రదాత ఆయన. అందుకని ఆయన్ని పరిపూర్ణంగా ధ్యానించిన వాడికి సకల సంపదల కన్నా మించిన సుఖం వస్తుంది. ఏమి సుఖం? జ్ఞానము కలిగితే ఆ జ్ఞానమునందు పరమాత్మని దర్శించి ఆ పరమాత్మను స్మరిస్తున్నటువంటి సంపద, ఆ సుఖం అంతులేనిది, దానికి లోటు ఉండదు. ఎప్పుడు మనం మరిస్తే అప్పుడు కష్టం వస్తుందే తప్ప ఆయన్ని స్మరించినంతసేపు దుఃఖం అనేది ఉండదు. ఆ మహాసుఖాన్ని పరమాత్మే అందిస్తున్నాడు, మహాభోగాన్ని అందిస్తున్నాడు. ఆయనే సుఖస్వరూపుడు అవుతున్నాడు, ఆయనే భోగస్వరూపుడు అవుతున్నాడు. కనుక ఆ మహాభోగ అయినటువంటి స్వామిని మనం వేడుకుంటూ, స్వామి మాకు ఐహిక సంపదలతో పాటుగా మరి పరమాత్మను నిన్ను దర్శించి స్మరించి మార్గాన్ని మాకు జ్ఞాన మార్గాన్ని ప్రసాదించి అసలైన భోగాన్ని అంతులేని ఆనందాన్ని పొందగలిగేటువంటి శక్తి సామర్థ్యాలను మాకు ప్రసాదించి మమ్మల్ని అనుగ్రహించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.